టెక్నాలజీ రోజు రోజుకు విస్తరిస్తోంది. ప్రపంచం ముంగిట్లో ఏఐ లాంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం నిలిచింది. విద్యార్థులు వాటిని అందిపుచ్చుకోకుంటే భవిష్యత్తు లేని పరిస్థితులు ఎదురయ్యాయి. మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్న పేద మధ్యతరగతి పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ పరిజ్ఞానం అవసరం. వాటిని సమకూర్చే పరిస్థితులు లేని పరిస్థితుల్లో కరీంనగర్ జిల్లాలో కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవ చూపారు. కలెక్టరేట్ లో 2 బ్యాచ్లకు సుమారు 60 మంది విద్యార్థులకు కంప్యూటర్లు శిక్షణ ఇస్తున్నారు. బేసిక్ తో పాటు ఫోటోషాప్ తదితర రంగాల్లో శిక్షణ ఇస్తూ విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం కల్పిస్తున్నారు. కరీంనగర్ కలెక్టరేట్ సెకండ్ ఫ్లోర్ లో 60 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కంప్యూటర్ల ఉచిత శిక్షణ ఇస్తున్నారు. కంప్యూటర్ బేసిక్ తో పాటు అడోబ్ ఫోటోషాప్, లేయర్లు, image crop, edit, design, project, posters తదితర విభాగాల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు రెండో సెషన్ శిక్షణ కొనసాగుతోంది. ప్రతి శనివారం విద్యార్థులకు పరీక్ష నిర్వహించి విద్యార్థుల ప్రతిభను పరీక్షిస్తున్నారు.
మేము రోజు ఇక్కడికి కంప్యూటర్ నేర్చుకోవడానికి వస్తున్నాం. మార్నింగ్ 8కి. మాకు ఇలా కంప్యూటర్ నేర్పించడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. హయ్యర్ స్టడీస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. నాకు ముందు కంప్యూటర్ ఎలా ఉంటుందో కూడా తెలియకపోయేది. మౌస్, కీబోర్డ్ అవి ఎలా ఆపరేట్ చేస్తారో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చాక మాకు సార్ అన్నీ నేర్పిస్తున్నారు. MS Word, drawing, note pad, ఎలా ఫైల్స్ రాయాలో, ఎలా డ్రాయింగ్ చేయాలో. ఈ రోజు నుంచి ఫోటోషాప్ కూడా మాకు స్టార్ట్ అయింది. Thank you so much madam, మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇట్లాంటి ఎన్నో ఇవ్వాలని కోరుకుంటున్నాను. కలెక్టర్ మేడం మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేడంకి చాలా thanks చెప్పాలి. Thank you madam.
నేను ఇక్కడికి కంప్యూటర్ నేర్చుకోవడానికి వచ్చాను. కలెక్టర్ మేడం మాకు చాలా గేమ్స్ ఇంకా కంప్యూటర్ స్కిల్స్ అవన్నీ పెట్టారు. దానివల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. సమ్మర్ హాలిడేస్ కూడా వేస్ట్ కాకుండా చాలా యూజ్ అవుతుంది. నాకు కీబోర్డ్, మౌస్ ఆపరేట్ చేయడం రాదు. ఇక్కడికి వచ్చాక నేను నేర్చుకున్నాను. ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మా కోసం పెట్టాలని కలెక్టర్ మేడంకి thanks చెప్తున్నాను.
మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ కరీంనగర్ ప్రాంతీయ శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉచిత వేసవి శిక్షణ శిబిరం విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతోంది. Basic computer skills, MS Word, internet, Photoshop, computer assembling, disassemblingలో శిక్షణ ఇస్తున్నారు. కంప్యూటర్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ పరిచయం, మౌస్, కీబోర్డ్ వాడకం, ఫైలు, ఫోల్డర్ నిర్వహణ, కంప్యూటర్ షట్ డౌన్ విధానాన్ని నేర్చుకుంటున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు.
ఇంతకుముందు అసలు కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో నాకు రాదు. కానీ ఇప్పుడు వచ్చాక ఇక్కడ కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో, ఎంఎస్ వర్డ్లో ఎలా లెటర్స్ రాయాలో బాగా నేర్పించారు. ఇంకా ఇప్పుడు ఫోటోషాప్ స్కిల్స్ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇలాంటి ఆపర్చునిటీస్ మాకు ఇచ్చినందుకు కలెక్టర్ మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
నాకు ఫస్ట్ కంప్యూటర్ ఆన్ చేయడం కూడా రాదు. ఇక్కడికి వచ్చాక కంప్యూటర్ ఆన్ చేయడం మరియు ఎంఎస్ పెయింట్లో పెయింటింగ్ చేయడం, నోట్ ప్యాడ్ ఇంకా వర్డ్ కూడా చెప్పారు. ఎన్నో షార్ట్కట్ కీస్ కూడా చెప్పారు. ఇంకా ఈ ఫోటోషాప్ గురించి చెప్తున్నారు.
సార్ మాకు బేసిక్స్ నుంచి అన్నీ నేర్పించడం వల్ల మాకు కొంచెం సులభం అవుతుంది. ఇది మాకు ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది. మరియు ఈ విధంగా తెలుగులో మరియు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు కలెక్టర్ మేడంకి thank you చెప్తున్నాను.
మనం కంప్యూటర్ నేర్చుకోవడం వల్ల మన ఫ్యూచర్లో ఎన్నో జాబులు అవకాశాలు ఉన్నాయి. మాకు సారు కంప్యూటర్ ఎలా ఆన్ చేయాలో అవన్నీ చెప్పాడు. బేసిక్ కాంచెల్లి ఇప్పుడు ఫోటోషాప్ దాకా చాలా మంచిగా చెప్పాడు.
విద్యార్థులకు కంప్యూటర్ పై కనీస అవగాహనతో పాటు మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులు నేర్చుకోవడం వల్ల స్వయం ఉపాధితో పాటు భవిష్యత్తులో కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగాలు పొందే అవకాశాలున్నాయి. Document creation, page setup, font alignment, table సృష్టించడం, సర్టిఫికేట్ డిజైన్ లాంటివి విద్యార్థులకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడనున్నాయి. ప్రాంతీయ శిక్షణ రాంబాబు ఆధ్వర్యంలో ట్రైనర్ సంతోష్ కుమార్ విద్యార్థులకు నాణ్యమైన శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ తీసుకున్న విద్యార్థులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు.
సమ్మర్ క్యాంప్ అనగానే ఏదో ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయే పిల్లలందరికీ కూడా కంప్యూటర్పై ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలని మేడం సదుద్దేశంతో ఈ కంప్యూటర్ కోర్స్ అనేది ట్రైన్ చేయడం జరిగింది. సమ్మర్ క్యాంప్లో ఈ కంప్యూటర్లో భాగంగా బేసిక్స్ కంప్యూటర్స్ ఏ విధంగా ఉండాలి, మళ్ళీ ఇప్పుడున్న సృజనాత్మకత అంటే మన ఏదైతే క్రియేటివిటీ ఉందో అదంతా సోషల్ మీడియాలో వస్తుంది కాబట్టి అలాంటి ఫోటోషాప్ స్కిల్స్ కూడా మన ఈ విద్యార్థులకు ఉండాలి. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు కూడా కార్పొరేట్కి ధీటుగా వాళ్ళ నాలెడ్జ్ ఉంది, వీళ్ళ క్రియేటివిటీ స్కిల్స్ని మనం పెంపొందించాలనే ఉద్దేశంతో సో ఎవ్రీ డే 2 బ్యాచెస్గా షిఫ్ట్ చేశారు. ఉన్న సిస్టమ్స్నే యూజ్ చేయాలి. మన దగ్గర 25 ఉన్నాయి. సో ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి ఒక సిస్టమ్ వచ్చేలా 25 సిస్టమ్స్తో బ్యాచెస్ని డివైడ్ చేశారు. సో అలానే ఇక్కడ ఎంసీహెచ్ఆర్డీలో regional training centre Rambabu sir దీన్ని పర్యవేక్షిస్తున్నారు. అంటే ఎప్పటికప్పుడు ఏ విధంగా పిల్లలు నేర్చుకుంటున్నారనే ఉద్దేశంతో వాళ్ళు ఏ విధంగా స్టడీ చేస్తున్నారు, ఏ విధంగా ఉంటుంది అనేది డైలీ వీక్లీ ఒక టెస్ట్ పెట్టి వాళ్ళు ఎంత నేర్చుకున్నారు అనేది కూడా చేస్తున్నారు. వీళ్ళని ట్రైన్ చేయడం ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి, రాంబాబు సార్ గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణతో పాటు ఇంటర్నెట్ దుర్వినియోగం, సైబర్ క్రైమ్, అశ్లీల చిత్రాల నష్టాలను క్షుణ్ణంగా వివరిస్తున్నారు trainer Santosh Kumar. She team అధికారులతో పాటు ఇతర అధికారుల సూచనలు విద్యార్థులకు ఎంతో ఉపయోగపడనున్నాయి.